Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి తదియ నోము రోజున పాడుకునే గౌరీదేవి హారతి పాట పాడబోతున్నానండి. మరి తప్పకుండా యూజ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మగువలకు మాంగళ్యం ఒసగే తల్లి, తదియ నోములను నోచెదము కావుము తల్లి. మగువలకు మాంగళ్యం ఒసగే తల్లి, తదియ నోములను నోచెదము కావుము తల్లి. కైలాస శిఖరాన కొలువైనావు, అర్ధనారీశ్వరి తత్వంలో ఒకటైనావు. కైలాస శిఖరాన కొలువైనావు, అర్ధనారీశ్వరి తత్వంలో ఒకటైనావు. పరమశివుని పట్టమహిషి నీవేనమ్మా, పరమశివుని పట్టమహిషి నీవేనమ్మా. పసుపు కుంకుమలు మా కొసగి కావుము తల్లి. మగువలకు మాంగళ్యం ఒసగే తల్లి, తదియ నోములను నోచెదము కావుము తల్లి. సిరులు కోరి నిన్ను కొలువలేదే తల్లి, సంపదలను ఆశించి పిలవలేదే తల్లి. సిరులు కోరి నిన్ను కొలవలేదే తల్లి, సంపదలను ఆశించి పిలవలేదే తల్లి. మాంగళ్యం శతమానం నిలుపవే తల్లి, మాంగళ్యం శతమానం నిలుపవే తల్లి. నిన్ను అనునిత్యం భక్తితోటి కొలిచెద తల్లి. మగువలకు మాంగళ్యం ఒసగే తల్లి, తదియ నోములను నోచెదము కావుము తల్లి. రకరకాల విరులు తెచ్చి మాలలు కూర్చి నీ మెడలో నా దండలుగా వేసెదమమ్మా. రకరకాల విరులు తెచ్చి మాలలు కూర్చి నీ మెడలో నా దండలుగా వేసెదమమ్మా. ముత్తైదుగా మేముంటే చాలును తల్లి, ముత్తైదుగా మేముంటే చాలును తల్లి. నిన్ను నిత్యం గుండెలోన నిలిపెద తల్లి. మగువలకు మాంగళ్యం ఒసగే తల్లి తదియ నోములను నోచెదము కావుము తల్లి. భాద్రపద శుద్ధ తదియ నోమును నోచి పసుపు కుంకుమలతో నిను మేము కొలిచెదమమ్మా. భాద్రపద శుద్ధ తదియ నోమును నోచి పసుపు కుంకుమలతో నిను మేము కొలిచెదమమ్మా. కర్పూర harathulu గైకొనవమ్మా, కర్పూర harathulu గైకొనవమ్మా, మా సౌభాగ్యం కాపాడగ దిగిరావమ్మా. మగువలకు మాంగళ్యం ఒసగే తల్లి తదియ నోములను నోచెదము కావుము తల్లి. మగువలకు మాంగళ్యం ఒసగే తల్లి తదియ నోములను నోచెదము కావుము తల్లి.